ఈ లోపల ఇదివరకు jagan కనుక ఇవ్వకపోతే ఏమనేవాళ్ళు, ఇదిగో ఏడాది డబ్బులు ఆగిపోయినాయి, 12,500 ఆగిపోయినాయి, 15,000 ఆగిపోయినాయి అని చెప్పేవాళ్ళు కదా ఒక నెల రోజులు లేట్ అయితే కూడా.
అవును. హ్మ్.
ఇప్పుడు అట్లాగే ఎవడన్నా రాస్తున్నాడా? ఇప్పుడు ప్రతి నెల 1500 రూపాయలు చంద్రబాబు అధికారంలోకి వచ్చి 3 నెలలు 4 నెలలు అయిపోయింది కదా, 4 1500 6,000 ప్రతి మహిళకి మిస్ అయిపోయినట్టేగా. అలాగే ఆ తల్లికి వందనం డబ్బులు ఆగిపోయినట్టే కదా, 15,000 రూపాయల డబ్బులు పోయినట్టే కదా. ఈ ఎవడు రాస్తున్నాడు ఇప్పుడు?
అవును.
అదే jagan గనక ఈ నెల ఇవ్వాల్సింది వచ్చే నెలలో ఇచ్చాడంటే నెలకు లెక్కేసుకుంటే ఎంత అని రాసుకొచ్చారు కదా వడ్డీతో సహా. ఎందుకు రాయరు అంటే ఇక్కడ మీడియా బేస్డ్ news నడుస్తుంది, మీడియా బేస్డ్ పాలిటిక్స్ నడుస్తాయి. మనం ఎస్ అంటే ఎస్, కాదు అంటే కాదు, అలాగే మన మెదళ్లల్లో ఒక జాగ్రత్తగా దూర్చేటటువంటి ఎత్తుగా నడుస్తూనే ఉంటుంది.
కానీ ఒకటి సార్, లేట్ చేసే కొద్దీ, ఎందుకంటే మొన్న జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు కాబట్టి అడుగుతున్నాను. ఇంకా వ్యతిరేకత పెరిగిపోతుంది, ఇంకా వచ్చేది మన ప్రభుత్వం, ఆయన మన ప్రభుత్వం రాదని అనరు అనుకోండి, కానీ ఈ సంక్షేమం లేట్ చేయడం వల్ల ప్రజా వ్యతిరేకత మూట కట్టుకుంటుంది ప్రస్తుత అధికార ప్రభుత్వం. నిజంగా ప్రజల్లో మీరన్నట్టు ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్కటి అమలు చేసుకుంటా వెళ్తే ఈ ఏడాది వ్యతిరేకత ఆగిపోయి లాస్ట్ లో ఇచ్చారు కదా మాకు చాలా అని అనుకుంటారా? ముందు మనల్ని ఇబ్బందులు పెట్టారు, దాదాపు ఒక ఏడాది పాటు మనకు అమ్మఒడి లాస్ అయిపోయాం, jagan ఉంటే ఇచ్చుండేవాడు అనేది గుర్తుపెట్టుకుంటారా?
ఇప్పుడు jagan ఫస్ట్ ఏడాది నుంచి ఇచ్చాడు, 4 నెలల తర్వాత నుంచి అవ్వచ్చు, 5 నెలల తర్వాత నుంచి అవ్వచ్చు, మొదటి ఏడాదిలోనే నవరత్నాలన్నీ ఇంప్లిమెంట్ చేశాడు కదా, అయినా ఓడగొట్టారుగా.
అవును. ఉమ్, ఉమ్, అవును.
అంతకుముందు
ఉమ్.